ఈగల్, ఇప్పుడు చివరి జోన్ వచ్చింది, ఒక్క టీం మాత్రమే ఉంది. నువ్వు కాన్సన్ట్రేట్ చేయి, జోకులు ఆపు.
కాన్సన్ట్రేషన్ చేస్తే గేమ్ బోర్గా ఉంటుంది ప్రియా. చివరి వరకు నవ్వుతూ గెలిస్తేనే కిక్ ఉంటుంది.
కిక్కు సరే, కానీ బుల్లెట్స్ తగిలితే నీవే మొదట పడిపోతావు, తర్వాత నేను భరించాలి.
నేను పడిపోతా కానీ రివైవ్ ఇచ్చే నీవే కదా, నవ్విస్తూ బోయ దగ్గరికి తీసుకెళ్తావు.
రివైవ్ ఇస్తాను కానీ ప్రతిసారి నీవే నాకవడం నీకు అలవాటైపోయిందా ఏంటి?
నేనేమి నాకవ్వడం లేదు ప్రియా, నీ నవ్వు వింటే నేనే నేల మీద పడిపోతా.
ఆహా, ఇది కొత్త తిక్కా?
అవును ప్రియా, నువ్వు నవ్వుతుంటే ఎనిమీస్కి గందరగోళం అవుతుంది, ఎవరు కాలుస్తున్నారు ఎవరు నవ్వుతున్నారు అని.
ఆహాహా, మన నవ్వులు విని మ్యాప్లోని టీమేట్స్ కూడా నవ్వుకుంటున్నారు.
అవును ప్రియా, నువ్వు నవ్వితే గేమ్ సర్వర్కి కూడా నవ్వు వస్తుంది.
సరే, ఇక ఫోకస్ చేద్దాం. ఇప్పుడు మనం గెలిస్తే చివరి బుయ్య మనదే.
గెలవడము మనదే ప్రియా, కానీ గెలిచాక నీవే చెప్పాలి ఈగల్ జోకులు విన్న ఎనిమీస్ చచ్చిపోతున్నారు అని.
చెప్పక తప్పదు, నీ మాటలు విన్న ఎనిమిస్ బుల్లెట్స్ వదిలేసి చేతులు పైకెత్తుతున్నారు. నువ్వు గేమ్ని కామెడీ షోగా మార్చేస్తావుగా.
అవును ప్రియా, వారు నవ్వుతూ ఓడిపోతే అది మన విక్టరీ కదా.
సరే, కానీ ఎనిమిస్ ఎక్కడ ఈగలు కనిపించడం లేదే?
నా జోక్స్ విని ఎక్కడ మూలన కూర్చొని నవ్వుతూ ఉంటారు ప్రియా.
అబచ్చా, అంతే అంతేలే, ఎవరి డబ్బు కొట్టుకోవాల్సిందే కదా.
అట్లుంటది మనతోని.
నువ్వు జోకులు ఆపు ఈగలు, ఎనిమిస్ బయటకు వచ్చేస్తారు.
అక్కడ ఉన్నాడు పదా ప్రియా, కానీ ముందు ఒక జోక్ చెప్తా.
ఇప్పుడా? ఇప్పుడు ఎవరైనా జోక్స్ చెప్తారా? ఎనిమిని కొట్టు తొందర.
ప్రియా తొందరగా వచ్చి రివైవ్ ఇవ్వు, నేను నాకైనా ప్లీజ్ తొందర.
నేను అప్పటి నుండి అనుకుంటూనే ఉన్నా, ఇంకా నాకవడం లేదంటా అని. అయ్యావా?
Thanks Priya revive ఇచ్చినందుకు.
Thanks వద్దులే, కానీ మెడికల్ వేసుకొని ఎనిమిస్ని కొట్టు తొందర.
ఇప్పుడు చూడు ఎలా కొడతాను.
మళ్ళీ పడతావా ఏంటి? నేను మాత్రం రివైవ్ ఇవ్వను.
నువ్వు ఎగతాళి చేసినందుకనే ఎనిమిది నేను కిల్ చేస్తా చూడు. అక్కడే ఉండు, బూయ నేను చేసి వస్తా.
ఇప్పటికైనా నమ్మచ్చా నీ మాటలు?
నమ్మొచ్చలేదా నువ్వే చూస్తావుగా.
చూద్దాం చూద్దాం, బుయ్య కొడతావో కిల్ అవుతావో. నేను హెల్ప్ చేయకుండా నువ్వు బుయ్య కొడతావా చూస్తాను.
ఎనిమి ఎనిమి ఎక్కడున్నావు?
నువ్వేమైనా దాగుడు మూతలు ఆడుతున్నావా ఏంటి ఈగల్?
ప్రియా బూయా కొట్టేశాను.
మొత్తానికి బుయ్య సాధించావు లే ఈగల్.